Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుంటేనే కదా నాకు సపోర్ట్ చేసేది. సో మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ ఏంటంటే 6 మంత్లో నా ఛానల్ని ఎలా Monetization చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నా, చూడండి. చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీలైతే షేర్ కూడా చేయండి. ఇంకా ఏం సోది లేకుండా ఆ వీడియోలోకైతే వెళ్దాము. నా ఛానల్ 6 మంత్లో అయితే Monetization అయ్యింది. నేను ఎలాంటి తప్పులు చేయలేదు. అంటే వేరే వాళ్ళు వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేసుకోవడము, తర్వాత కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ అని ఉంటాయి, వాటికి విరుద్ధంగా మనం ఏమి చేయకూడదు అనమాట. అంటే ఏమంటే అవి చూపించడము, గన్నులు, తర్వాత బాంబులు, ఇలాంటి వీడియోస్ ఏమి పెట్టకుండా, వేరే వాళ్ళ వీడియోస్ ఏమి పెట్టకుండా. సో నేను అలాంటి తప్పులంతా ఏమి చేయలేదు. అందుకే నా ఛానల్ తొందరగా Monetization అయ్యింది. మీరు కూడా వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం కానీ, లేదంటే కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా ఏదైనా చేసినా కానీ మీ channel Monetization అవ్వదు. ఏదైనా మీరు చేయాలనుకుంటే మన ఓన్ వీడియోస్తో చేయండి, కంపల్సరీగా మీకు తొందరగా Monetization అవుతుంది. ఓకేనా? ఇంకా మనకు వాచ్ అవర్ రావాలంటే లైవ్ పెట్టండి, సబ్స్క్రైబర్లు వస్తారు, తర్వాత వాచ్ అవర్స్ కూడా వస్తాయి. మేమైతే 6 మంత్లో అయితే Monetization చేసుకున్నాము. కాకపోతే కొంచెం కష్టపడ్డామన్నమాట. <laughs> లైవ్లో డే అండ్ నైట్ చాలా కష్టపడ్డాము వాచ్ అవర్ కోసం అయితే. మనము కొత్త యూట్యూబర్స్ కదా, మన వీడియోస్ ఎవరు చూడరు కాబట్టి మనము తొందరగా Monetization చేసుకోవాలనుకుంటే మన ఛానల్ని కంపల్సరీగా లైవ్ పెట్టాలి. లైవ్ వల్లే మనకు వాచ్ అవర్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు, తొందరగా ఛానల్ Monetization అవుతుంది. ఓకే, నేనైతే అలా Monetization చేసుకున్నాను నా ఛానల్ని. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే వ్యూస్ రాలేదు, ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ రావడం లేదు, లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావడం లేదు, షార్ట్ వీడియోస్కు వ్యూస్ రావడం లేదు, ఎందుకబ్బా ఇంకా ఇంకా ఆపేద్దాంలే, వద్దులే ఈ ఛానల్ అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవద్దండి. ఏదో ఒకటి మనము 100 వీడియోస్ పెడితే ఏదో ఒక వీడియో viral అవుతుంది, కంపల్సరీగా viral అవుతుంది. ఒక సంవత్సరానికి కానివ్వండి, లేదంటే ఒక 6 మంత్ కానివ్వండి, ఏదో ఒక వీడియో అయితే viral అవుతుంది. అప్పుడు మీ ఛానల్ కూడా తొందరగా Monetization అవుతుంది. వ్యూస్ రాలేదనేసి ఎప్పుడు బాధపడకండి, మీ పని మీరు చేస్తూ ఉండండి.
వ్యూస్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఈరోజు 20 వ్యూస్ వచ్చేటివి రేపు పొద్దున్నే 30 వ్యూస్ వస్తాయి. అట్లా రోజు రోజు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు వీడియో పెట్టి 10 వ్యూస్ వచ్చినాయిలే, ఎందుకులే వీడియో పెట్టడము, ఆపేద్దాము వద్దులే అంటే ఇంకా అంతే, ఇంకా రావు, ఇంకా ఛానల్ వేస్ట్, అసలు వేస్ట్ ఛానల్ స్టార్ట్ చేయడం కూడా. ఏదైనా సరే మన మనసులో పలానా సాధించాలి అనుకుంటే సాధించేయాలి, అంతే, అలా ఉండాలి. నేను ఏం చెప్పదలుచుకున్నానంటే మీతో, వేరే వాళ్ళ వీడియోస్ అస్సలు పెట్టకండి, కాపీ రైట్స్ వస్తాయి. ఇంకా వచ్చి మీకు ఒకవేళ వేరే వాళ్ళ వీడియోస్ పెట్టి Monetization అయిందనుకోండి, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత యూట్యూబ్ వాళ్ళు మొత్తం చెక్ చేసి మీ ఛానల్ను తీసేస్తారనమాట. Monetization మొత్తం తీసేస్తారు, డిలీట్ అయిపోతుంది మీ ఛానల్. దయచేసి వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ ఛానల్లో అప్లోడ్ చేస్తే మీకు అస్సలు Monetization అవ్వదు. ఇంకా కామెడీ వీడియోస్ అయితే షార్ట్ వీడియోలలో రిమిక్స్ చేస్తూ ఉంటాం కదా, అదైతే ఏమి కాదు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకోటి ఏంటంటే 1 వీక్ బ్యాక్ అయితే మా పాప, నేను, మా సారు ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసాము, మదర్ అండ్ డాటర్ ఎఫెక్షన్ అనేసి. చాలా బాగా మాకు వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్లు కూడా పెరిగారు. దగ్గర దగ్గర 4 మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చాయి. అట్లా ఏదైనా సరే మనం చేస్తూ ఉంటే ఏదో ఒక వీడియో కంపల్సరీగా ఏదో ఒక రోజు viral అనేది అవుతుంది. అప్పుడు మన ఛానల్ అనేది బాగా గ్రోత్ అవుతుంది, మనం కూడా హ్యాపీగా ఉంటాము. ఇప్పుడు వ్యూస్ రాలేదు ఎందుకు ఈ వీడియోలు తీయడం అనేసి ఎప్పుడు నిరాశ పడకండి. మొన్న పెట్టిన షార్ట్ వీడియోకి అయితే మాకు చాలా బాగా వ్యూస్ వచ్చాయి. మొత్తం దగ్గర దగ్గర మాకు ముందైతే 3000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా మేము చేసిన షార్ట్ వీడియో వల్ల సుమారు 5000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అంటే ఎట్లా అంటే ఆశ్చర్యపోవాలి. ఎలా అంటే ఒక్క రోజులోనే 1500 సబ్స్క్రైబర్సు, లేదంటే 1000 సబ్స్క్రైబర్సు ఇలా అయితే వచ్చారు. చాలా బాగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎందుకంటే మేము పెట్టిన షార్ట్ వీడియో viral అయింది కాబట్టి, మిలియన్లలో వ్యూస్ వచ్చినాయి కాబట్టి మనకు సబ్స్క్రైబర్లు వచ్చినారు, వ్యూస్ కూడా వచ్చాయి. అలా ఏదైనా సరే మీ ఓన్ వీడియోస్ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు viral అవుతుంది. ఇంకా Monetization అయిన తర్వాత మనం డైలీ అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట వీడియోలు మొత్తము. మనం ఆ షార్ట్ వీడియో వల్ల దగ్గర దగ్గరగా 51 lakhs అయితే వచ్చాయి మాకు. ఇంకా ఇంకా 50 lakhs అయితే షార్ట్ వీడియోస్లో కూడా మాకు Monetization అవుతుంది. సో దాని గురించే గట్టి ప్రయత్నం చేస్తున్నాము. మీరు కూడా అంతే ఫ్రెండ్స్, ఒక ఓన్ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళ వీడియో కాకుండా మీ ఓన్ వీడియో చేయడానికి ట్రై చేయండి. ఇలా అయితే నా ఛానల్ని Monetization చేసుకున్నా నేను. అస్సలు నేను ఎలాంటి తప్పులు చేయలేదు. ఎందుకంటే నా channel Monetization అయ్యేంత వరకు ఎలాంటి తప్పులు చేయలేదు. ఎందుకంటే నేను చాలా వీడియోస్లలో చూసా, వేరే వాళ్ళ వీడియోస్ పెడితే Monetization కాదు, ఒకవేళ అయినా కూడా తర్వాత డిలీట్ అయిపోతుంది అనేసి చూసా. నేను చాలా ఛానల్స్ చూసా. ఎందుకు వేరే వాళ్ళ వీడియో తీయడము, మన వీడియో 2 డేస్కి ఒకసారి వీడియో పెట్టండి. మన వీడియోస్ పెట్టుకొని మన వీడియోస్ తీసి మన వీడియో అప్లోడ్ చేసుకుంటే మనకు హ్యాపీనే కదా. ఎప్పుడైనా ధైర్యంగా ఉండొచ్చు, అబ్బా మన ఛానల్ ఉంది అనేసి. వేరే వాళ్ళ వీడియోస్ తీసి అవి అప్లోడ్ చేసి ఎందుకు టెన్షన్ పడడము. దయచేసి మీరు 2 డేస్కో 3 డేస్కో ఒకసారి ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేసుకోండి. షార్ట్ వీడియోలు మాత్రం డైలీ అప్లోడ్ చేయండి. ఓన్ వాయిస్తో చేయండి. ఏదైనా నేను ఈరోజు పలానా కర్రీ చేస్తున్నాను, పలానా వంట చేస్తున్నాను అనేసి మీ ఓన్ వాయిస్తో చెప్పండి. తొందర తొందరగా మీకు సబ్స్క్రైబర్లు వస్తారు. తర్వాత Monetization కూడా తొందరగా అయిపోతుంది. అలా చేయాలండి తొందరగా Monetization కావాలంటే. ఈ విధంగా అయితే నా ఛానల్ని Monetization చేసుకున్నా. ఈ తప్పులన్నీ నేను ఏమి చేయలేదు కాబట్టి తొందరగా నా ఛానల్ Monetization అయ్యింది. మీరు కూడా చేయకండి ఇలాంటి తప్పులు, ఓకేనా? తొందరగా Monetization అవుతుంది. మీ ఓన్ వీడియోస్ పెట్టండి, తొందరగా Monetization అవుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పెద్ద thanks అండి. ఇలాగే మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ముందు ముందు మంచి మంచి బ్లాగ్స్ వస్తాయి, చూడండి, సపోర్ట్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, లైక్ చేయండి దయచేసి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి అబ్బా మర్చిపోకుండా. మన పనులన్నీ కూడా వదిలేసి మనము ఎంతో కష్టపడుతున్నాం కదా మన ఛానల్ తొందరగా Monetization అవ్వాలనేసి. మరి అలాంటప్పుడు ఎందుకు వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేసుకోవడం అండి? అలా చేయకండి. మనము కష్టపడితే ఏదో ఒక రోజు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి. ఇంకా వచ్చి షార్ట్ వీడియోలు ఎక్కువ అప్లోడ్ చేయండి.
వ్యూస్ సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా వ్యూస్ కూడా ఎక్కువ వస్తాయి. సబ్స్క్రైబర్స్ లేకపోతే వ్యూస్ అనేవి ఎక్కడి నుంచి వస్తాయి? వ్యూస్ అస్సలు రావు. సబ్స్క్రైబర్స్ ఉండాలి, వ్యూస్ వస్తాయి అప్పుడే. మీరు గమనించండి, పెద్ద పెద్ద ఛానల్లోకి వెళ్ళి సపోజ్ ఎవరికైనా 1 lakh subscribers ఉన్నారనుకోండి, వాళ్ళ వీడియోస్ మినిమం అంటే మినిమం అలాంటి వాళ్ళ వీడియోస్ 30,000, 20,000 అలా పోతూ ఉంటాయి. వాళ్ళకున్న సబ్స్క్రైబర్స్ 1 lakh, వాళ్ళు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత 20,000 లేకపోతే 10,000, 30,000 అట్లా వాళ్ళకు వ్యూస్ వస్తాయి. అందరూ ఏమి చూడరు కదా. సో అందుకనేసే మనకు ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉంటేనే మనకు వ్యూస్ వస్తాయి, మనము తొందరగా Monetization కూడా చేసుకోవచ్చు. ఇంకా అదేనండి నేను చెప్పదలుచుకుంది మీతో అయితే. ఇంకా లైవ్ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా లైవ్ చేయండి. నేనైతే ఇప్పుడు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే ఈరోజు అప్లోడ్ చేస్తే ఒక 18, 80 వ్యూస్, 70 వ్యూస్ అలా వస్తున్నాయి. ఇప్పుడు అలా వస్తున్నాయి అనేసి ఇంకా మనము ఆపుకుంటే బాగుండదు కదా. ఈరోజు 80 వస్తాయి, రేపు కూడా 80 వస్తాయి అనుకోండి. సో ఎప్పుడో ఒకరోజు మనం రీచ్ అవుతాం కదా. ఇలానే డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటే వీడియోస్ ఏదో ఒకరోజు మనము ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతాము యూట్యూబ్లో. సో టాలెంట్ ఉండే వాళ్ళకు యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. ఇంతకుముందు ఎట్లా ఉండేవాళ్ళమంటే మన వీడియో మనకు ఏదైనా టాలెంట్ ఉంటే అది ఎలా మనము బయట పెట్టాలి, ఏదన్నా ప్రోగ్రాంకి వెళ్ళాలి, లేదంటే ఎవరైనా పెద్ద మనుషుల ద్వారా మాకు ఇది ఈ పని వస్తుంది, వాళ్ళకి చెప్పండి, వాళ్ళ దగ్గర మమ్మల్ని చేర్పించండి అనేసి వాళ్ళని అడుక్కునే వాళ్ళం కదా. ఇప్పుడు సపోజ్ ఏమంటున్నానంటే మీకు వంటలు చేయడం బాగా వచ్చు అనుకో, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్న నాకు వంటలు చేసేది బాగా వచ్చు, ఏదైనా అట్లా వంటలు చేసే పని ఉంటే చూపించండి అనేసి అడుక్కోవాలి కదా. అలాంటి ఇబ్బంది ఏమి లేకుండా నీకు వంటలు చేయడం వస్తే యూట్యూబ్ బాగుంది కదా, మన యూట్యూబ్ కన్న తల్లి, మన యూట్యూబ్ కన్న తల్లి అండి. యూట్యూబ్ నిజంగానే చాలా చాలా ఏమంటాం దాన్ని, మనకు పెద్ద వరము. యూట్యూబ్ మనకు పెద్ద వరము. మనకున్న టాలెంట్ని బయట పెట్టుకోవాలంటే యూట్యూబ్లోనే మనము మన టాలెంట్ని బయట పెట్టుకోవచ్చు. ఆ డ్యాన్స్ కానివ్వండి, లేదంటే ఏదైనా కుకింగ్ వీడియోస్ కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, లేదంటే స్పోర్ట్స్ పరంగా కానివ్వండి, అది ఏదైనా సరే మన టాలెంట్ని బయట పెట్టుకోవాలనుకుంటే యూట్యూబ్ ద్వారానే మనం బయట పెట్టుకోవచ్చు. యూట్యూబ్ ద్వారానే 10 మందికి తెలియజేసుకోవచ్చు మన ఛానల్ని.
అలా ఉంది ఇప్పుడు జనరేషను. ముందు కాలంలో మనకు వంటలు చేయడం ఏం చేయాలన్నా కూడా వేరే వాళ్ళ దగ్గరికి పోవాలి. నాకు ఈ పని వస్తుంది, పలానా నాకు వంట చేసే పని వస్తుంది, ఎక్కడైనా వంట మాస్టర్గా పని ఉంటే చూడండి, నేను అక్కడికి వెళ్ళి పని చేస్తాను అనేసి ఎవరెవరో కాల్లో కడుపులో వాళ్ళని అడుక్కోవడము, వాళ్ళకు లంచం ఇవ్వడము ఇట్లాంటివన్నీ చేయాలి. ఆ పని అయితే తప్పిపోయింది కదా మనకు. నీకు వంటలు వస్తే యూట్యూబ్లో వంట వీడియోలు చేసి అప్లోడ్ చేయి. ఎవరికి కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. నీ టాలెంట్ని నువ్వు 10 మందికి పంచుకో, సరేనా? మనకు యూట్యూబ్ పెద్ద వరం అండి నిజంగానే. చాలా టాలెంట్ ఉన్న వాళ్ళకు యూట్యూబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకరు సపోర్ట్ చేస్తారు అనేది కాదు, మీ టాలెంట్ను బయట పెట్టండి, ఎప్పుడైనా సరే మీకు వ్యూస్ వస్తాయి, తర్వాత సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతారు. ఇప్పుడే కరెంట్ అయితే వెళ్ళింది, ఇంకా చెమటలు అయితే పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Santhi MPL Vlogsని అందరూ సపోర్ట్ చేయండి.